ఎన్ని రకాల లడ్డూలున్నా మన ట్రెడిషనల్ లడ్డు అదేనండోయ్ సున్నుండలకున్న క్రేజ్ అంతా ఇంతా కాదు. చేయడం చాలా ఈజీ. మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో చాలా సులభంగా తయారయ్యే ఈ సున్నుండలలో ఐరన్, ప్రోటీన్ పుష్కలంగా ఉంటాయి. పెరిగే పిల్లలకి, గర్భిణీ స్త్రీలకి, పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిదని చెప్తూ ఉంటారు. ఫెస్టివల్స్ ఉన్నప్పుడే కాకుండా వీలున్నప్పుడు ఇలా సున్నుండల్ని ఇంట్లో చేసి పెట్టుకుంటే రోజుకి ఒకటి తిన్నా చాలు, ఆ రోజుకి సరిపడా ఎనర్జీని ఇస్తుంది రుచితో పాటు. మరెంతో హెల్తీగా ఈ బెల్లం సున్నుండల్ని ఇంట్లోనే చేసేద్దామా? హాయ్ అండి, welcome to my channel cook with Swethashwin. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకన్ పైన నోటిఫికేషన్ కోసం క్లిక్ చేయండి. మరి ప్రాసెస్లోకి వెళ్తే నేను ఒక కప్పు మినపగుళ్ళను తీసుకున్నాను. అదే కప్తో ఒక కప్పు పొట్టు మినపప్పు కూడా తీసుకుంటున్నాను. నేను ఈ సున్నుండల్ని రెండు పప్పులను కలిపి చేస్తున్నాను. మనం రెగ్యులర్గా వాడే తెల్ల మినపప్పు అలాగే పొట్టు మినపప్పుతో. మీరు కావాలనుకుంటే ఈ రెండిట్లో ఏ ఒక్క పప్పు యూస్ చేసైనా సున్నుండల్ని చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మందంగా ఉన్న కడాయి స్టవ్ మీద పెట్టేసుకొని ఈ కడాయిలో ఆ పప్పును వేసుకొని మంచిగా దూరగా వేయించుకోవాలి. టైం ఇంత అంత అని చెప్పలేం, కానీ నాకు సుమారు ఒక 40 నిమిషాలు పట్టింది ఇవి లో ఫ్లేమ్లో మంచి రంగు వచ్చేంత వరకు వేయించడానికి. మనకి ఎంత మంచి కలర్ వస్తే, ఈ పప్పు లోపల వరకు ఎంత మంచిగా వేగితే మన sunnundalu అంత రుచిగా వస్తాయి. ఇవి లో ఫ్లేమ్లో వేయించుకుంటున్న కొద్దీ రంగు మారడంతో పాటు వేగిన మినపప్పు ఒక కమ్మటి వాసన కూడా వస్తుంది. ఇప్పుడు ఈ నల్ల మినపప్పు వేగిందా లేదా చూసుకోవడానికి ఇలా మధ్యలో చూస్తే కలర్ మారింది, చూసారా? ఈ మాత్రం కలర్ రావాలి, అప్పుడు చక్కగా వేగినట్టు. ఇప్పుడు దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యం వేయాలి. అచ్చంగా మినప్పిండి తింటూ ఉంటే మన పంటికి నాలుకకి చుట్టుకుంటూ ఉంటుంది. ఇలా బియ్యం వేస్తే మనం తినడానికి ఇబ్బంది లేకుండా సులువుగా తినేసేయచ్చు. ఇప్పుడు ఈ బియ్యం కూడా వేశాక ఒక 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక దానిలో వేడి ద్వారానే బియ్యం మరి కాస్త వేగిపోతాయి. చూసారా, మినపప్పు, పొట్టు మినపప్పు, బియ్యం చక్కగా వేగాయి. ఇవి చల్లారాక మాత్రమే మనం మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిన ఈ పప్పుని మిక్సీ జార్లో వేసుకొని మరీ మెత్తగా పిండిలా కాకుండా కొంచెం కోర్సుగా మనము మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఇలా కొంచెం బరకగా, కొద్దిగంటే కొద్దిగా బరకగా ఉండేటట్టు నేను మిక్సీ పట్టుకున్నాను ఇలా. ఇప్పుడు ఇది ఒక బౌల్లో వేసుకోవాలి. రెండవసారి కూడా పప్పు మిక్సీ జార్లో వేసుకొని ముందులాగానే మనము మిక్సీ పట్టుకోవాలి. అయితే ఈసారి ఈ పిండిలో ఒక కప్పు తురిమి పెట్టుకున్న బెల్లంని కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. బెల్లం డైరెక్ట్గా వేయకుండా ఇలా పిండిలో వేసి మిక్సీ పట్టుకోవడం వల్ల బెల్లం మెత్తపడకుండా మంచిగా పొడిలాగా వస్తుంది కనిపించిన విధంగా. చూసారా ఇలా.
నేను 1.75 కప్పు బెల్లం యూస్ చేశాను. అంటే 1 3/4 బెల్లం యూస్ చేశాను. తీపి ఎక్కువ ఇష్టపడే వాళ్ళు 2 కప్పుల మినపప్పుకి 2 కప్పుల తురుము పెట్టుకున్న బెల్లం యూస్ చేయొచ్చు. ఇలా మెత్తగా పొడి పట్టుకున్న పిండిని ఒక బౌల్లో వేసుకొని దీంట్లో ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అంతా దూరగా వేయించుకున్న నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేయడం ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయొచ్చు. ఇవి మంచిగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు నెయ్యిని నేను కరిగించి అది గోరువెచ్చగా అయిన తర్వాత ఈ పిండిలో వేసుకొని ఈ పిండి కొంచెం వెట్టుగా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇలా ఒక కప్పు నెయ్యి డైరెక్ట్గా వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ముందు ఇలా డ్రైగా ఉన్న పిండిని, అంటే పొడి పొడిగా ఉన్న పిండిని మన చేతికి లడ్డు వచ్చేంత వీలుగా ఉన్నంత వరకు కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ మనము లడ్డూలాగా చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని ఇప్పుడు మనకు కావాల్సినంత సైజులో, ఎంత సైజులో మనకి లడ్డు కావాలో అంత పిండిని తీసుకొని ఇలా చేతితో నొక్కుతూ కనిపించిన విధంగా మనం లడ్డూని చేసుకోవడమే. అయితే 2-3 లడ్డూలు చేయంగానే మళ్ళీ పిండి కొద్ది కొద్దిగా ఆరిపోతూ ఉంటుంది. అలాంటి టైంలో మళ్ళీ మరి కాస్త నెయ్యి వేసుకొని ఇలా కనిపించిన విధంగానే లడ్డూలు చుట్టుకోవడమే. అంతే అండి, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. కాకపోతే మనకి టైం ఎక్కువ పడేది పప్పులని వేయించుకోవడంలోనే. ఒక్కసారి పప్పు వేగితే మిగతా ప్రాసెస్ అంతా చాలా క్విక్గా అయిపోతుంది, చాలా ఈజీగా అయిపోతుంది. ఒక్కసారి ఈ sunnundalu recipe ఇంట్లోనే ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలు,పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ రెసిపీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching.